శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి పుట్టపర్తి విమానాశ్రయంలో స్వాగతం పలికిన ముఖ్యమంత్రి Chandrababu గారు, మంత్రి Nara Lokesh గారు. ఆ తర్వాత బాబా గారి ప్రశాంత నిలయంలో ఉన్న కుల్వంత్ హాల్లో మహాసమాధిని రాష్ట్రపతి, సీఎం, మంత్రులు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు మాట్లాడుతూ, రాష్ట్రపతి ముర్ము గారి జీవితం అందరికీ ఆదర్శప్రాయం. లవ్ ఆల్, సర్వ్ ఆల్, ఎప్పుడు సేవ చేస్తూనే ఉండాలి, ఎవరిని ఒప్పించకూడదు అనేది శ్రీ సత్యసాయి బాబా సిద్ధాంతం. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస ఇవే సత్యసాయి బాబా గారు ప్రవచించిన ఐదు సూత్రాలు. మానవ సేవే మాధవ సేవ అనే సిద్ధాంతాన్ని సత్యసాయి బాబా ట్రస్ట్ అమలు చేస్తూ చూపిస్తుంది. నూట నలభై దేశాల్లో రెండు వేలు పైగా బ్రాంచులు సత్యసాయి బాబా ట్రస్ట్కు ఉన్నాయి. భగవాన్ సత్యసాయి బాబా భక్తులు శాంతికి అంబాసిడర్లుగా నిలవాలన్నారు Chandrababu గారు. ఆ తర్వాత గౌరవనీయులైన మన భారతదేశం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు మాట్లాడుతూ ఇలా అన్నారు. శ్రీ సత్యసాయి బాబా ఆధ్యాత్మికతను నిస్వార్థ సేవ మరియు వ్యక్తిగత మార్పుతో అనుబంధించే సేవ మార్గాన్ని అనుసరించడానికి లక్షలాది మందిని ప్రేరేపించారు. నేషన్ ఫస్ట్ అనే భావంతో జాతీయ నిర్మాణం అన్ని సంస్థల కర్తవ్యమని పేర్కొన్నారు. వారి సహకారంతో వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి చేరుకునేందుకు ఎంతో తోడ్పడుతుంది. ఎంతో మంది విదేశాల్లో మరియు భారతదేశంలో స్వామి భక్తులు సామాజిక వెనుకబడే వారిని మరియు అవసరాలు ఉన్నవారిని సేవిస్తున్నారనేది సంతృప్తికర విషయం అన్నారు రాష్ట్రపతి గారు. భారత్ శ్రీలంక వేదికగా వచ్చే ఏడాది ఫిబ్రవరి మార్చిలో జరిగే మెన్స్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇరవై జట్లు నాలుగు గ్రూపులు పోటీ పడనున్నాయి. ఒక గ్రూప్లో India, Pakistan, America, Namibia, Netherlands. రెండో గ్రూప్లో Australia, Sri Lanka, Zimbabwe, Ireland, Oman ఉంటాయని క్రిక్ బజ్ వెల్లడించింది. మూడో గ్రూప్లో England, West Indies, Italy, Bangladesh, Nepal ఉంటాయి. నాలుగో గ్రూప్లో South Africa, New Zealand, Afghanistan, U A E, Canada ఉంటాయని తెలిపింది. వచ్చే ఏడాది నుంచి ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు కలలకు రెక్కలు అనే పథకాన్ని అమలు చేస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. దీనిపై విధి విధానాలు రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. దేశ విదేశాల్లో ఉన్నత విద్య చదవాలనే విద్యార్థులకు ఆర్థిక సహాయం అందిస్తాం. ప్రస్తుతం విదేశాల్లో Andhra Pradesh చెందిన ఇరవై ఏడు వేల నూట పన్నెండు మంది, స్వదేశంలో ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఆరు మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదువుతున్నారని ట్వీట్ చేశారు మంత్రి Nara Lokesh గారు. కేబినెట్ ఆమోదం తెలిపిన యూనివర్సిటీ హెల్త్ ఇన్సూరెన్స్ విధానాన్ని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి తీసుకురావాలని CM Chandrababu ఆదేశించారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఏ ప్రాంతాల్లో ఏ వ్యాధికి ఎంత ఖర్చు చేస్తున్నామో అనేది విశ్లేషించాలని సూచించారు. కాగా కొత్త పథకంలో ఒక లక్ష అరవై మూడు కోట్ల కుటుంబాలకు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు నగదు రహిత వైద్యం, అందులో ఒక లక్ష నలభై మూడు కుటుంబాలు బీపీఎల్ కుటుంబాలకు, బీపీఎల్ అంటే బిలో పవర్టీ లైన్ కుటుంబాలకు ఏడాదికి ఇరవై ఐదు లక్షల ఉచిత వైద్యం అందుతుందన్నారు.